అంగన్వాడీ టీచర్ల పూర్వ ప్రాథమిక విద్యా సదస్సు సంగారెడ్డిలో కలెక్టర్ ఆడిటోరియంలో అంగన్వాడీ టీచర్ల పూర్వ ప్రాథమిక విద్యా సదస్సు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు అజీం ప్రైమ్ జీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అట్లా గ్రూపులుగా పిల్లల్ని నేమ్స్ రాసి డిస్ప్లే డిస్ప్లే బోర్డులో పెట్టాను. ఒక దగ్గర పట్టిన తర్వాత పిల్లలు నేను కంజీరా వాయించగానే వేరే కార్నర్స్కి వెళ్ళడం జరిగింది. అట్లా నేను నాలుగు కార్నర్స్ని పిల్లలు, బాబు అయితే ఎన్ని ఎన్ని ఆకారాలు చేసి, టీచర్ నేను ఫ్లవర్ చేసిన, నేను జైంట్ వీల్ చేసిన, మా అమ్మమ్మ కోళ్ళను కమ్ముతుంది, నేను బుట్టను చేసిన అని రోజు ఒక ఆకారం అసలు పెట్టడమే కష్టమైన పనిని త్రీ ప్లస్ బాబు అంత పట్టు. నన్ను నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you. ఈ అవకాశం, చక్కటి అవకాశం ఇచ్చినందుకు సార్ వాళ్ళకి ధన్యవాదాలు.
Thank you Savitri గారు. వాళ్ళకి అవకాశాలు కల్పించాలి, ముఖ్యంగా వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఈ చిన్న వయసులో వాళ్ళకి అవకాశాలు కల్పించినప్పుడు
చాలా కష్టపడితే కానీ ఒక ఫిగర్ అనేది రాదు. అయితే ఆ బాబు ఒకసారి ఇది ఆడుతూ ఉండు ఆడుతున్నప్పుడు నేను గమనించాను, తనకు పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కొద్దిసేపు పెట్టిండు. తర్వాత నేను ప్లే కార్నర్కి వెళ్ళి ఆడుకో ప్రణయ్ అని చెప్పిన. లంచ్ టైం అయింది. లంచ్ టైం అయిన తర్వాత తినేసి మళ్ళీ వచ్చి ఆ బాబు అక్కడే ఆడుతుండు. నేను లోపలికి వచ్చి చూసినప్పుడు ఆడుతుండు. బాబు ఎందుకు ప్రణయ్ ఇక్కడ ఆడుతున్నావు అంటే అది పెట్టాలన్న పట్టుదల బాబులో ఎక్కువ ఉందని నేను ఫోర్ ప్లస్ పాపను ఒక ఆమెను భవ్యశ్రీ అదే సేమ్, కానీ చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అయితే మేము అవి పిల్లలు ఎక్కువ వాడరు. సరే వాడడం వాళ్ళతో పాటు కూర్చుంటే వీటిని కూడా వాడతారేమో, ఇవి కూడా పిల్లలకు ఉపయోగపడతాయి.
చెప్తున్నారు, వాటర్ తాగమని చెప్తున్నారు. చాలా అందులో మంచి అలవాట్లు వస్తున్నాయి పిల్లలకి. భవిష్యత్తులో వాళ్ళు ఆచరించడానికి వాళ్ళు చాలా బాగా గుర్తుండిపోయే విషయాలు నేర్పిస్తున్నారమ్మా. అలాగే సృజనాత్మక కార్యక్రమాలలో కూడా చాలా బాగా వివరించావు. ఆ తర్వాత బ్లాక్స్ అండ్ పజిల్స్ కార్నర్లలో కూడా మీరు running block running black board వాడుతున్నారు. ఆ పిల్లలకు వాళ్ళు ఇష్టం వచ్చిన దాన్ని ఆడుకోవడానికి, ఈ ఉన్న నాలుగు కార్నర్ల నుంచి వేరే కార్నర్కి మూవ్ చేయడానికి కూడా కంజర వాడుతున్నా అన్నావు. కాకపోతే పిల్లలకు వెంటనే రాదు అది. అది చాలా చక్కగా ఒప్పుకున్నావు. ఈరోజు చెప్పి రేపు వస్తుంది అంటే అది ఇంపాసిబుల్. ఎందుకంటే పెద్దవాళ్ళమే అంత తొందరగా మూవ్ కాము. మనం టీచర్ మేళా చేస్తుంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడానికే టైం తీసుకుంటుంది. వాళ్ళు చిన్న పిల్లలు, ఒక కార్నర్ నుంచి ఇంకో కార్నర్కి మూవ్ కావాలి, మేము ఇంకో దగ్గరికి వెళ్ళాలి అనేది వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా, పైగా వాళ్ళకి ఇష్టం వచ్చిన బొమ్మను వదిలేసి వెళ్ళాలి. ఆ కార్నర్లో ఉన్న బొమ్మను వదిలేసి ఇంకో కార్నర్కి వెళ్ళాలి. అది పిల్లలలో అలవాటు కావాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. నువ్వు చెప్పావు పదిహేను రోజులు టైం తీసుకున్నదని, నిజంగానే పదిహేను రోజులు తీసుకోవచ్చు, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ మంచి అలవాటు మంచి అలవాటు మీ పిల్లలకి నేర్పిస్తున్నావు. చాలా ధన్యవాదాలమ్మా.
పూర్వ ప్రాథమిక విద్యా సదస్సుకు ఇచ్చేసిన మన ఆర్జేడి మేడం, మోతి మేడం గారికి, పిడి మేడం గారికి, మా సిడిపో రేణుకా మేడం గారికి, మిగతా సిడిపోస్కి, సూపర్వైజర్స్కి, నాతోటి టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. నాది Sadasivpet project, Sangareddy sector, local Narayana Reddy colony. నా పేరు విజయ. నేను ఎంచుకున్న టాపిక్ ఏదంటే అంగన్వాడీలో నిర్వహించే అభ్యాసన మూలాల ద్వారా పిల్లల్లో కలిగిన పిల్లలకు కల్పించబడుతున్న అభివృద్ధి అవకాశాలు, వాటి ఫలితాలు. అసలు అభ్యాసన అంటే ఏమిటి అంటే అనుభవం, శిక్షణ ద్వారా ఒక మనిషి ప్రవర్తనలో పరివర్తన వచ్చే మార్పునే అభ్యాసన అంటారు. అంటే అభ్యాసన రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పెరుగుదల పరిపక్వత ద్వారా వచ్చేది, ఇంకోటి అనుభవం వల్ల వచ్చేది. అంటే పెరుగుదల వల్ల వచ్చే అభ్యాసనాన్ని, పెరుగుదల వల్ల వచ్చే మార్పుని అభ్యాసన అని అనరు. కానీ అనుభవం వల్ల నేర్చుకునే ప్రతిదీ అభ్యాసన అవుతుందన్నమాట. అయితే అంగన్వాడీ కేంద్రంలో ఈ అభ్యాసనం మనం ఎలా చేసుకుంటున్నాము, నేను ఎట్లా చేసుకుంటున్నాను అనేది ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. పిల్లలు వినడం ద్వారా, చూడడం ద్వారా, మాట్లాడడం ద్వారా, తాకి అంటే స్పర్శ ద్వారా నేర్చుకుంటారు. అయితే అట్లా నేర్చుకునే పిల్లలకి దాంట్లో మనం ఏ రక ఎన్ని రకాలుగా నేను అవకాశాలు అందిస్తున్నాను
డబ్ల్యూసీ డిపార్ట్మెంట్ నిర్వహిస్తున్న ఎనిమిదవ వార్షికోత్సవంలో అంగన్వాడీ టీచర్స్ ఈరోజు మూడు అంశాల గురించి మాట్లాడతారు.
ప్రత్యేక మొక్క రూమ్ ఉన్నా కూడా దానిలో ప్రత్యేక గదిని, గది ఏమీ లేదు, కర్టెన్ కట్టుకుంటున్నాము, దాన్ని వంట కేటాయిస్తున్నాం.
మూడు అంశాలు, ఒకటి paper presentation, panel discussion, poster presentations ఉంటాయి.
అంటే పిల్లలు ఆ వంట వైపు రాకుండా ఉండేటట్టు పిల్లలకు పిల్లలకు కూడా మనం భద్రతనివ్వాల్సిన అవసరం ఉంది.
సో ఈ కార్యక్రమానికి ఆర్జేడీ మోతీ గారు వచ్చారు, అలానే డిడబ్ల్యూ గారు వచ్చారు.
కాబట్టి సురక్షితమైన వాతావరణంలో పిల్లలు ఉండాలి.
ఈరోజు డైరెక్టర్ గారు రావాల్సింది రాలేదు. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సెమినార్ ముఖ్య ఉద్దేశం టీచర్స్ అంగన్వాడీస్లో చేస్తున్న మంచి కార్యక్రమాల్ని మిగిలిన టీచర్స్ అందరితో పంచుకోవటానికి నిర్వహిస్తున్న కార్యక్రమం.
కాబట్టి వాళ్ళ ప్రీ స్కూల్కి సపరేట్, ఆ ప్రీ స్కూల్కి సపరేట్ ఉన్న దగ్గర వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు, వాళ్ళకి ఇష్టమైన రంగులు, ఆకారాలు పిల్లలకి ఎట్లా అంటే ఆకర్షణీయంగా కనబడేటట్టు ఆ పిల్లలు దాంట్లో ఎంగేజ్ అయ్యేటట్టు.
అదేవిధంగా వాళ్ళల్లో ఒక రకమైన కాంపిటేటివ్ స్పిరిట్ని పెంపొందించడం కోసము ఇలాంటి యాన్యువల్ సెమినార్ నిర్వహించడం జరుగుతుంది.
అక్కడ ఒక పిల్లోని కూర్చోబెడితే అసలు అక్కడి నుంచి వాడు బయటకు రాడు. అట్లా ఆకర్షణీయంగా ప్రతి అట్ట కూడా పిల్లలు తయారు చేసుకున్నారు.
ఇక్కడ వాళ్ళు ఏదైతే చేస్తారో అంతకుముందు అంగన్వాడీస్లో వాటి యొక్క ఎవిడెన్సెస్ తీసుకొచ్చి ఇక్కడ నిరూపిస్తారు.
నా ప్యానల్లో చెప్పిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చెప్పారు. అట్ట ముక్కలతో తయారు చేసుకున్నారు. మనకు వచ్చే ఆయిల్ టిన్స్ కానీ, ఆయిల్ వచ్చిన అట్ట డబ్బాలు కానివ్వండి, మిల్క్ వచ్చిన అట్ట డబ్బాలతో వాళ్ళు కార్నర్స్ తయారు చేసుకొని చాలా చక్కగా వివరించారు.
సో దానివల్ల మిగిలిన టీచర్స్కి కూడా వాళ్ళు ఏం చేయొచ్చు, ఏం చేయాలనే విషయాలు అర్థమవుతాయి. దానివల్ల పిల్లలకి మంచి అభివృద్ధి అవకాశాలు వచ్చి పిల్లల అభివృద్ధికి మంచిగా తోడ్పడతారు వాళ్ళు.
తర్వాత క్రమేపీ అంటే పూర్తిగా తయారు చేసుకున్నట్టున్నారు కొంతమంది, కొంతమంది అట్ట ముక్కలతో కూడా చేసుకున్నారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. ఈ టీచర్ సెమినార్కి నాలుగు వందల మంది టీచర్సు, సూపర్వైజర్సు, డిస్ట్రిక్ట్ ఆఫీస్ అందరూ ఇక్కడ ఉన్నారు.
అంటే ఇప్పుడు కోల్గేట్ డబ్బు ఉంది, దాంట్లో మొత్తం ప్యాక్ చేసి దాంట్లో మనం కొన్ని రాళ్ళు వేసుకుంటే అదొక సౌండ్ వస్తుంది.
సో అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ సంగారెడ్డి జిల్లాలో రెండు వేల పన్నెండు నుంచి అంగన్వాడీ సెంటర్స్లో పూర్వ ప్రాథమిక విద్యలో
ఇంకా డబ్బాలు
ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి అందించాలి, వాళ్ళకి మెరుగైనటువంటి పోషకాహారంతో పాటు పూర్వ ప్రాథమిక విద్య అనేటువంటిది కూడా అందించాలనేటువంటి ఉద్దేశంతో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పదిహేను వందల నాలుగు అంగన్వాడీ టీచర్స్ తోటి కలిసి పనిచేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
వాడు చేసుకోవచ్చు. ఇంకోటి, అవి నేను కొన్న వస్తువులు కాదు, నాకు ఈ మెటీరియల్తో పాటు తల్లులు డొనేట్ చేసిన వస్తువులు. నేను మా గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో మీ పిల్లలందరికీ ఆడుకొని పక్కన పడేసిన బొమ్మలు ఏమన్నా ఉంటే అవి మా సెంటర్కి తెచ్చియండి, నేను యూజ్ చేస్తానని ఒక మెసేజ్ పెట్టిన.
దాంట్లో భాగంగా ఈరోజు అంగన్వాడీ టీచర్స్ చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ఉత్తమమైనటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో, పిల్లల ఎదుగుదలకి అవసరమైనటువంటి వాటి గురించి ఈరోజు చర్చించడానికి ఇక్కడికి రావడం అనేటువంటిది జరిగింది.
దాంట్లో వచ్చిన మెటీరియల్ నేను ప్లే మ్యూజిక్ కార్నర్లో పెట్టుకున్నా. అది నేను ఒక్కటి కూడా కొన్నది కాదు, అన్నీ పిల్లలు వాడి పడేసిన మూలపడ్డ మెటీరియలే. నేను మళ్ళీ కొత్తగా పిల్లలకి అవకాశం ఇవ్వడం అనేది జరిగింది.
దీనికి ఒక ఎంపిక ప్రక్రియ అనేటువంటిది కూడా జరుగుతుంది.
అట్లాంటిది మీరు కూడా మీ గ్రూప్లలో మెసేజ్ పెట్టి తెచ్చిమన్నా మీరు కూడా తెచ్చిస్తారు, కంపల్సరీ పిల్లల దగ్గర ఉంటాయి.
సో ఏవైతే మనం ఆర్టికల్స్ రాయడానికి ఇచ్చినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి వాళ్ళు రాసినటువంటి దాని ప్రకారంగా ఎంపిక చేసినటువంటి వాళ్ళు ఈరోజు పేపర్ ప్రజెంటేషన్ చేస్తున్నారు.
లేదు అంటే మనం చిన్న చిన్నవి కూడా చిన్న చిన్న శబ్దాలు వచ్చి తయారు చేసుకోవడం కూడా చాలా ఉంటాయి, అవి కూడా తయారు చేసుకోవచ్చు.
దాని తర్వాత ఒక చర్చా వేదిక కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ పద్దెనిమిది మంది టీచర్స్ పోస్టర్స్ కూడా ప్రజెంటేషన్ అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి మన ఐదు ప్రాజెక్ట్స్, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఐదు ప్రాజెక్ట్స్ నుంచి సుమారుగా మూడు వందల యాభై మంది అంగన్వాడీ టీచర్స్ ఈరోజు దీంట్లో పాల్గొంటున్నారు.
ఎస్ మణి, ఓకేనా? అయితే మనము మన అంగన్వాడీ సెంటర్లో టాయ్ బ్యాంక్ అనేది ఒకటి కూడా పెట్టుకున్నాం. చాలా చోట్ల ఎవరైనా వాళ్ళ పిల్లలు ఆడి ఆడి